హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నన్ను చాలామంది, సౌజన్య నువ్వు హంగర్ని ఎలా కంట్రోల్ చేసుకుంటావు అంటే, ఆకలిని మనం మూడు పూట్లా తింటాం కానీ ఆకలి అనేది వేస్తూ ఉంటుంది అనమాట. ఆ టైంలో ఆకలిని ఎలా కంట్రోల్ చేసుకుంటావు అని చాలామంది అడిగారు. దానికోసమనే ఈ వీడియో అన్నమాట. ఈ అంటే మన ఇంట్లో ఉండే వస్తువులతోటే మనం మన ఆకలిని కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. అందులో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి వాటర్. వాటర్ అనేది మనకి బెస్ట్ హంగర్ సప్రెసివ్ ఏజెంట్గా పనిచేస్తుంది అనమాట. మనం మార్నింగ్ టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం భోజనం చేస్తాం, నైట్ లంచ్ చేస్తాం. అయినా కూడా కొంచెం ఈవినింగ్ టైమ్స్లో కానీ లైక్ లెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ టైంలో ఆకలేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఆకలేసినా కూడా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగామనుకోండి, అది మనకి ఆకలి వేయకుండా ఉంచుతుంది అనమాట. అయినా కూడా ఇంకా ఆకలేస్తుంది అని అనుకుంటే బెస్ట్ ఆప్షన్ మురీలు. మురీలు ఇంకా అటుకులు. మురీలు వచ్చేసరికి ఏంటంటే లో క్యాలరీస్ని కలిగి ఉంటాయి. అవి తిన్నా కూడా మనకంత ఎక్కువ ఏమంటారు వెయిట్ గెయిన్ అయిపోతాము అన్న ఇది ఉండదన్నమాట. అట్ the same time అటుకులు అటుకుల్ని కూడా కొంచెం మన ఇంట్లోనే దొరికే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ కలిపి అటుకుల పులిహోరలా చేసుకొని తిన్నా కూడా కడుపు నిండినట్టు ఉంటుంది. దానివల్ల మనకి ఏ ఇబ్బంది ఉండదన్నమాట. అదేవిధంగా కొమ్ము శనగలు, ఈవెన్ ఈ శనగలు కూడా కొంచెం ఒక్క పిడికెడు ఒక్క పిడికెడు తిన్నా స్టమక్ అనేది ఫుల్ ఉంటుంది. సో మనం ఇంకేది తినటానికి కూడా మనకి అనిపించదు అనమాట. స్టమక్ అనేది ఎంటీగా ఉంటేనే కదా ఏమైనా తినాలి అని అనిపిస్తుంది. అదేవిధంగా శనగలు మీకు తెలిసే ఉంటుంది కదా, మనకి వాయినాల్లోని గట్టా ఇస్తూ ఉంటారు బ్రౌన్ కలర్ శనగలు, కాబోలీ శనగలు, పీనట్స్. ఇవేంటి అంటే ఈ రా ఇవేం చేస్తారంటే వీటిని ఉడకబెట్టుకొని కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇంట్లో క్యారెట్ అవి ఉంటాయి, అవన్నీ వేసుకొని కొంచెం సాలెడ్ లాగా ప్రిపేర్ చేసుకొని తిన్నా మనకి ఆరోగ్యానికి మంచిది. At the same time weight తగ్గుతాం వీటి వల్ల. ఇవి తినటం వల్ల వెయిట్ అనేది పెరగం. అదేవిధంగా వెజిటబుల్స్ వెజిటబుల్స్కి వచ్చేసరికి క్యారెట్స్, కుకుంబర్. ఈ యొక్క మనం చాలామంది మీరు గమనించినట్లయితే చాలామంది నైట్ డిన్నర్ అనేది సెవెన్ థర్టీ ఎయిట్ లోపల క్లియర్ చేసేస్తారు. వాళ్ళు పడుకునేది టెన్ అనుకోండి, ఈ మధ్యలో మళ్ళీ ఆకలేస్తూ ఉంటుంది. అటువంటి టైంలో ఈ యొక్క క్యారెట్స్ని, కుకుంబర్స్ని కట్ చేసుకొని తింటే కడుపు అనేది నిండుగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క sweet corn and sweet potatoes ఇవి రెగ్యులర్గా ఉడకబెట్టుకొని తినటం కంటే స్వీట్ కార్న్ అనేది ఉడకబెట్టేసి కొంచెం మనకి స్ట్రీట్ స్టైల్లో చూసే ఉంటారు కదా, నిమ్మకాయ అప్లై చేసుకొని ఉప్పు కారం అనేది అప్లై చేసుకొని తిన్నా నోటికి టేస్ట్గా ఉంటుంది, స్టమక్ కూడా ఫుల్ ఉంటుంది అనమాట. ఈవెన్ స్వీట్ పొటాటోస్ మరియు ఇంకా డేట్స్, స్వీట్ పొటాటోస్ డేట్స్ ఏంటి అంటే మనకి ఏవైనా స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి, స్వీట్ తినాలనిపిస్తుంది, ఆ టైంలో స్వీట్స్కి బదులుగా డేట్స్ని కానీ స్వీట్ పొటాటోస్ని కానీ తినండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈవెన్ డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్, ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ని మనం ఏంటంటే డైరెక్ట్గా తీసుకోకుండా నానబెట్టి, ముందు రోజు నానబెట్టి మరుసటి రోజు కనుక మనం తిన్నట్టయితే మనకి ఆకలి అనేది కంట్రోల్ ఉంటుంది. అట్ the same time ఇవి తిన్న తర్వాత మనకి చాలా చాలా టైం వరకు ఆకలి వెయ్యదు. అంటే వేరే స్నాక్స్ బయట దొరికే ప్యాకెట్ ఫుడ్ కానీ ఏమైనా బజ్జీలు అవన్నీ వాటితో కంపేర్ చేస్తే మీకు ఇవి తినటం వల్ల మన ఇంట్లో దొరికేవే ఇవన్నీ కూడా మనం నెలవారీ తెచ్చుకునే సరుకులే. ఇవి తినటం వల్ల మన హంగర్ని కంట్రోల్ చేస్తాయి, చాలా వరకు చాలా టైం వరకు ఆకలి వేయకుండా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా నేను నా యొక్క ఆకలిని కంట్రోల్ చేసుకుంటాను. మోస్ట్లీ నేనైతే వాటరే తాగుతాను, లేదంటే మొరీలు తింటాను, కొమ్ము శనగలు ప్రిఫర్ చేస్తాను మోస్ట్లీ. క్యారెట్స్ కుకుంబర్ కూడా, ఎందుకంటే నేను ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా నా డిన్నర్ అయిపోతుంది. పడుకునేది పిల్లల్ని పడుకోబెట్టేసి టెన్ అయిపోతుంది కాబట్టి ఆ టైంలో కూడా నాకు ఇంకా ఆకలిస్తే క్యారెట్స్ కుకుంబరు ప్రిఫర్ చేస్తాను. ఈ విధంగా నేను చేస్తాను, మీకు కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.